దక్షిణ.
Hi friends, welcome to my channel RD journey vlogs. ఈ పాటికి ఈ వీడియో ఏంటో మీ అందరికీ అర్థమైపోయింది. వశిష్ఠ గోదావరి నది ఒడ్డున ఈ హారతి కార్యక్రమం అనేది ఇది ఆరవసారి. ఇప్పటికీ 5 నెలల నుంచి ప్రతి అమావాస్యకి కూడా ఈ వశిష్ఠ గోదావరి నది ఒడ్డున ఆ గోదావరి తల్లికి హారతి ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రతి నెల కూడా ఈ అమావాస్య రోజున జరిగే ఈ విశిష్ట హారతిని వీక్షించడానికి వేల సంఖ్యలో భక్తులు రావడం విశేషం. ఈసారి విశేషం ఏంటంటే హిందూ సమ్మేళనం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారి ద్వారా అయితే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఏంటంటే ఈ RSS అనేది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభించి 100 సంవత్సరాలు అయితే పూర్తయింది. 1925లో ప్రారంభించబడిన ఈ RSS ఈనాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అందువల్ల వాళ్ళందరూ కూడా రావడం ఇక్కడికి విశేషం అని చెప్పాలి. ఈ హారతి కార్యక్రమం అదంతా కూడా ప్రతి నెల ఎంతో విశేషంగా జరుపుతూ ఉంటారు. ఈ ఆత్మీయ హైందవ సోదర సోదరీమణులందరూ ఒకే చోట కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా వైభవంగా అయితే జరిగింది. భారతదేశానికి ఆత్మ ప్రాణం హిందూ ధర్మం. అలాంటి హిందూ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడేందుకు మనం ప్రతి ఒక్కరూ కూడా నిరంతరం కృషి చేయాలి. హిందూ సమాజాన్ని చైతన్యవంతం చేసి సమైక్యపరిచి మన దేశాన్ని విశ్వగురువుగా నిర్మాణం చేయాలనే లక్ష్యంతో ఈ RSS అనేది 1925లో ప్రారంభించబడింది. ఈ ప్రయాణంలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది కాబట్టి అవన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ హిందూ బంధువులందరూ ఒక చోట కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇందులో విశేషంగా ఏంటంటే పూజ్యులైన శ్రీ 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 అరుణానంద స్వామీజీ విజయవాడ వారాహి మరియు భద్రాద్రి కొత్తగూడెం శ్రీ విద్యా పీఠాధిపతులైన అరుణానంద స్వామీజీ అయితే ఇక్కడికి రావడం విశేషం. వశిష్ఠ గోదావరి ఒడ్డున ఈ అద్భుత కార్యక్రమం నిర్వహించడం నిజంగా మన గోదావరి ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పాలి. ఇలా ఇంత అధిక సంఖ్యలో పాల్గొని ఈ గోదావరి హారతి వీక్షించడం అనేది జన్మ జన్మల పుణ్యం అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి హారతి చూడాలి అంటే మనకి కాశీలో జరిగే హారతి కోసం ఎంతోమంది చూస్తూ ఉంటారు. అలాంటిది మనకి రాజమండ్రి గోదావరి ఒడ్డున జరుగుతుంది. అలాంటిది ఇక్కడ మనకి నరసాపురంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం అనేది నిజంగా మనం చేసుకున్న అదృష్టం అనే చెప్పాలి. ఈ గోదావరి హారతిని వీక్షించడానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విశేషంగా అయితే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. గత 5 నెలలుగా ఈ హారతి అనేది నిర్వహిస్తున్నారు. ఇది 6వ హారతిగా అయితే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. జై శ్రీరామ్ అనే నినాదంతో శ్రీరామనామాన్ని జపిస్తూ ఈ గోదావరి హారతిని అత్యంత అద్భుతంగా అయితే జరిపించడం విశేషం. హిందూ బంధువులందరూ కూడా ఏకధాటిగా ఇక్కడ కలిసి చేయడం అనేది చాలా అద్భుతంగా అయితే అనిపించింది. మరి కాసేపట్లో గోదావరి హారతి ప్రారంభించ కాబోతుంది. ఏంటంటే ఇలా ఈ హారతి అనేది నిర్వహించడం సాధారణ విషయం కాదని చెప్పాలి. దీన్ని నిర్వహించాలంటే అనేక మంది వాలంటీర్లు ఉండి సమయానికి వాళ్ళకి హారతి ఇచ్చే వాళ్ళందరికీ కూడా, బ్రాహ్మణులందరికీ కూడా చక్కగా అవన్నీ అందజేయడం, ఆ హారతికి సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం అందజేయడం. నక్షత్ర హారతి ఒక హారతి కాదు, ఇక్కడ ఏకహారతి, నక్షత్ర హారతి, కుంభహారతి అని రకరకాల హారతులు అయితే ఆ గోదావరి తల్లికి ఇవ్వడం విశేషంగా చెప్పాలి. భక్తులైతే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గోదావరి హారతి మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. గోదావరి నది ఒడ్డున ఈ మహాశివుని విగ్రహం ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటాయి.
వడ్డన కోసం వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా, మాతృమూర్తులు వీళ్ళందరూ సేవా విభాగంలో వచ్చిన వాళ్ళందరూ కూడా ఎడం వైపు స్క్రీన్ దగ్గర చేరుకోవాలి.
వీరు స్వస్థలం నరసాపురంలో ఉంటారు. శ్రీమతి గాడి శివగౌరి గారు, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం. వీరు సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటారు. 2014
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
తర్వాత పాముల రాజు గారు.
అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఒకవైపు సైన్యం ముందుంటే రెండో వైపు భారతదేశాన్ని కాపాడటానికి rss ముందుంది.
జై భారత్ మాతా కీ!
కాదు,
జై భారత్ మాతా కీ!
అనేక రకాలైనటువంటి విభాగాలు అందరూ కూడా ఈరోజు సమైక్యంగా ఉండి పోరాడుతున్నారు కాబట్టి అది విజయవంతం అవుతుంది. rss మీకు తెలుసు, 1907లో పునాది ఏర్పాటు చేసుకుంది. 2017లో అనేక రకాల ఇబ్బందులు బెంగాల్లో వస్తే అప్పుడు మీకు ఎవరైతే ఆ యొక్క rss ఏర్పాటు చేయాలి, మనకి ఇక్కడ ఉన్నటువంటి మతాలతోటి కొద్దిగా విభేదాలు వస్తున్నాయి కాబట్టి ఈ సంఘ ద్వారా మనం పరిష్కరించుకో.
మీరందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ గోదావరి తల్లి హారతి మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. భక్తులందరూ కూడా గోదావరి వద్దకు చేరుకుని చాలాసేపటి నుంచి అయితే వేచి చూస్తున్నారు. మరి కాసేపట్లో ఈ గోదావరి హారతి ప్రారంభం కానుంది. వేద మంత్రాల మధ్య ఇదంతా కూడా కొనసాగుతుంది.
నదుల పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా మన నర్సాపురంలో ఈ యొక్క వరందలేవులో ప్రతి అమావాస్యకి కూడా గోదావరి హారతి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఒక ఈ నర్సాపురానికి కూడా మనం ఎవరైనా వచ్చారనుకోండి, ఇక్కడ ఏం జరుగుతుంది ఏం చూపించాలంటే కూడా మనకి గోదావరి చూసి ఇక్కడ చూపించడం తప్ప ఇంకా ఏదో పాలకొల్లులో భీమవరం వెళ్ళాలి. కానీ మన నర్సాపురానికి కూడా వారణాసిలాగా కాశీలో లాగా ప్రతి నిత్యము కూడా ఇక్కడ హారతి కార్యక్రమం జరిగితే ఇన్ని వందల మంది వేల మంది ఇక్కడికి చేరుకుంటే కనుక అద్భుతంగా మనం కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. మనకి కూడా ఒక ఐకానిక్ గా నరసాపురం అంటే గోదావరి హారతి గుర్తు రావాలనేటువంటి ఒక సత్సంకల్పంతో ఈ యొక్క హారతి కార్యక్రమాన్ని 5 నెలల క్రితం ప్రారంభించడం జరిగింది. ఇది 6వ గోదావరి హారతి కార్యక్రమం. ఈ ప్రధానమైనటువంటి హారతి కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభించడం జరుగుతుంది. అందరికీ కూడా ఈ రోజు హారతి ప్రముఖులందరినీ కూడా అటువైపు ఇక్కడ ప్రారంభం చేసి పరిచయం చేయడం జరుగుతుంది. మొట్టమొదటి వేదిక మీద ఉన్నటువంటి వారు శ్రీ కొత్తలంక పవన్ కుమార్ శర్మ గారు, విశ్వపాద పార్వతీ సమేత విశ్వేశ్వర స్వామి వారి యొక్క ఆలయ అర్చకులు. అలాగే రెండవ వేదిక మీద ఉన్నటువంటి వారు శ్రీ వాడపల్లి విజయ్ కుమార్ గారు, శ్రీ విశ్వపాద కొత్తపల్లి రామాలయం మరియు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ అర్చకులు. మూడవ వేదిక మీద ఉన్నటువంటి వారు శ్రీ శ్రీనివాసుల పవన్ కుమార్ గారు, అధికారి వారి రామాలయం పట్టాభి రామచంద్ర స్వామి వారి యొక్క ఆలయ అర్చకులు. నాలుగవ వేదిక మీద ఉన్నటువంటి ప్రముఖులు శ్రీ పెద్దింటి సాత్విక్ గారు, శ్రీ వైఖానస వాస్తు జ్యోతిష్య పండితులు. ఐదవ వేదిక మీద ఉన్నటువంటి వారు శ్రీ సాట్లూరి పవన్ కుమార్ గారు, మన పొన్నపల్లి శ్రీ రామచంద్ర స్వామి వారి యొక్క ఆలయ అర్చకులు. శ్రీ పెద్దింటి వేణుగోపాలాచార్యులు గారు, శ్రీ వైఖానస ఆగమ పండితులు. అదేవిధంగా శ్రీ గోవర్ధనం దేవి వరప్రసాద్ గారు, వారు కూడా శ్రీ వైఖానస ఆగమ పండితులు. అదేవిధంగా మన శ్రీ పెద్దింటి జై శ్రీరామ్ ఓంకారనాథంతో కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది.
శంఖం స్వీ పుష్పాన్ స్వీ ఓం గోదావరి
నమస్తుభ్యం సర్వాభీష్టప్రదాయని సర్వపగ్ని సమస్తలోకపూజితే నమో బ్రహ్మప్రియే దేవి కమండలకృతాలయే గంగే సునందే వరదే మందాకిని సజస్వరే గోదావరి జగ.
ఓం శ్రీ గోదావరి సహిత సూర్యగ్రహ దేవతాభ్యో నమః. పుష్పాంజలిం సమర్పయామి. ఓం పునః ప్రాగ్భాగే
ఇంద్రం ప్రణవంతం
దేవతాభ్యో నమః. పుష్పాంజలిం సమర్పయామి. ఓం ఇతి దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలిం సమర్పయామి. యమం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలిం సమర్పయామి.
ఓం కయానస్యత్ర భవతో సదా.
గ్రహ సహిత నిరృతి దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలి సమర్పయామి. భాగే
ఓం శమగ్నిరగ్నిభిష్కరశ్చన్నస్తపదసూర్యः సంపాదో వాక్వరపా అభద్రతः ఇమం మే వరుణస్త్రయేహమధ్యాయ ప్రణయ.
శనిగ్రహ సహిత వరుణం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలిం సమర్పయామి.
ఓం ఏదం గర్భం నగేతమేపేతమయ్యా అభేషజే సర్వశక్తిరజాయరా
ఓం ఓం శ్రీ కేతుగ్రహ సహిత వాయుం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలి సమర్పయామి.
ఓం బృహస్పతే
అంజలిం సమర్పయామి.
ఓం
ఓం శ్రీ బుధగ్రహ సహిత ఈశానం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలిం సమర్పయామి. ఓం మొట్టమొదటిగా నవగ్రహాలన్నింటికీ అష్టదిక్పాలకులకి కూడా పుష్పాంజలిని సమర్పించి మొట్టమొదటిగా గోదావరి మాతకు ధూపహారతిని సమర్పణ చేయడం జరుగుతోంది. ఓం ధూపహారతి స్వీకృత్య ధూపహారతి ఆరంభ.
ఓం
ఓం శ్రీ గోదావరి దేవ్యే నమః. ప్రథమతః ధూప హారతిం సమర్ప్య ఏకహారతి స్వీకృత్య.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీ వందే ముకుందప్రియా.
దక్షిణః.
ఓం సవరేభ్యే నమః. నక్షత్రహారతిం నక్షత్రహారతి శ్రీ నక్షత్రహారతిం స్వీకృత్య నక్షత్రహారతి ఆరంభ. కుంభహారతి. శ్రీ గోదావరి దేవి నమః. కుంభహారతిం సమర్పయామి. అనంత సందర్శనార్థం ఓం.
అనంతరే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. ప్రదర్శక గోవింద గోవింద హర హర మహాదేవ్.
జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. ఓం శ్రీ గోదావరి దేవ్యై నమః. మంత్రోపచార పూజాం సమర్పయామి. ప్రదక్షిణం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చాః తాని తాని ప్రదశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ గోదావరి పాహి మాం. భవంతు సర్వే జనాః సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. సర్వని అందరూ కూడా రెండు చేతులు కూడా జోడించి నమస్కారం చేసుకుందాం. ఓం కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీ గారు వారి కాకినాడ వాస్తవ్యులు, వారికి కూడా మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా గోదావరి హారతి పాటని ప్రతి నెల ఒక్కొక్క గ్రూపుకి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల శ్రీ దామోదర భజన మండలి రాజగోపాల స్వామి వారి దేవస్థానం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వాయిద్య సహకారం అందించినటువంటి శ్రీ సతీష్ స్వామి వారికి కూడా మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే అందరూ కూడా మీ ఎక్కడ వారు అక్కడే కూర్చోండి. మీ వద్దకు అందరికీ కూడా అన్నప్రసాదం చక్కగా.
భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం వరం నీలకంఠం.